ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి ఎంపీటీసీలకు జీతం రాలే, జెడ్పీటీసీలకు జీతం రాలే. ఎంపీటీసీలకు జీతాలు రావు, జెడ్పీటీసీలకు జీతాలు రావు, పారిశుధ్య కార్మికులకు జీతాలు రావు, ముసలోళ్ళకు అవ్వాతాతలకు ఆసరా పింఛన్ రాదు, కళ్యాణ లక్ష్మి చెక్కు రాదు, దవాఖాన పోతే కేసీఆర్ కిట్టు రాదు. ఇగో ఇది కాంగ్రెస్ పాలన. పొద్దుందా కరెంటు పోతున్నది. కరెంటు పోయిందంటే పాపం ఆ కరెంటు ఉద్యోగులను సస్పెండ్ చేస్తున్నారు. నీకు పాలన చేతనైతే లేదు, నీ కరెంటు ఇయ్య చేతనైతే లేదు. రోజుకు నాలుగు సార్లు కరెంటు పోతుంది. రైతులకు మోటార్లు కాలుతున్నాయి అంటే ఎవరైనా మాట్లాడితే కరెంటు వాళ్ళను ఉద్యోగుల మీద కేసులు పెడతా ఉన్నారు, ఉద్యోగులకు మెమోలు ఇస్తా ఉన్నారు, ఉద్యోగులను వేధిస్తా ఉన్నారు. నీకు పాలన చేతనైతే లేదు. తొమ్మిదేండ్లు కేసీఆర్ ఇస్తాడెట్లా, నీకు ఇయ్య చేతగాదెట్లా అని నేను అడుగుతా ఉన్నా. అప్పుడు గదే ఉద్యోగులు, ఇప్పుడు గదే ఉద్యోగులు. తొమ్మిదేండ్లల్లా కన్ను రెప్పగొట్టినంతసేపు కేసీఆర్ కాలంలో కరెంటు పోలే. మరి ఇప్పుడు ఎందుకు పోతున్నది అంటే నీకు పాలన చేతనైతే లేదు. ఆనాడు బాయిల కాడ మోటార్లు కాలలే, ఇవాళ ఎందుకు కాలుతున్నాయి? నీకు పాలన చేతనైతే లేదు. ఇవి వాస్తవాలు. కానీ నీ చేతగానితనాన్ని ఉద్యోగుల మీద పెట్టి ప్రజలను, ఉద్యోగులను ఇలా ఉసురు పోసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమైతా ఉంది. అందువల్ల మనం కూడా ఓపిగ్గా ప్రజల్లోకి వెళ్దాం. తప్పకుండా రేపు ప్రతిపక్ష రాజకీయ పార్టీగా ప్రజా పోరాటాలకు, ప్రజల పక్షాన మనం గట్టిగా నిలబడి ప్రయత్నం చేద్దాం.